నాకు నచ్చిన ఓషో. ప్రేమ మొదటి భాగం. ప్రేమ మీ ఉనికిలో వికసించే గులాబీ. ప్రేమ అనేది ఒక అనుబంధం కాదు, అది ఒక స్థితి. దానికి ఎవరితోనూ పని లేదు. తనని తాను తెలుసుకున్న వ్యక్తి నుంచి విరజిమ్మే సుగంధాల ప్రకాశమే ప్రేమ. మీరెవరో మీరు తెలుసుకున్నప్పుడు, ఇతరులకు పంచేందుకు మీ దగ్గర మీరు తప్ప వేరే ఏది లేనప్పుడు అదే అసలైన ప్రేమ అవుతుంది. మీరు ఈ అస్తిత్వం నుంచి ఏమాత్రం వేరు కాదని తెలుసుకుని దానితో ఏకమై సజీవ సమైక్య భావప్రాప్తిని అనుభూతి చెందటమే ప్రేమ అంటే. మీరెవరో మీకు తెలియనంత వరకు మీరు ప్రేమగా ఉండలేరు, ఇది ఖచ్చితం. అందరూ అనుకునేట్లు ప్రేమకు వ్యతిరేకంగా ఉండేది ద్వేషం కాదు. ప్రేమకు వ్యతిరేకంగా ఉండేది కేవలం భయం మాత్రమే. ప్రేమలో మీరు విస్తరిస్తారు, భయంలో మీరు ముడుచుకుపోతారు. ఎప్పుడైతే మీరు మీ అంతర్గత ఆకాశాన్ని తెలుసుకుంటారో అప్పుడు మీరు ప్రేమ అవుతారు. ప్రేమ కన్నా ఉన్నతమైన మతం ఏదీ లేదు. ఆడుతూ పాడుతూ, నాట్యం చేస్తూ, ధ్యానం చేస్తూ మీ అంతర్గత లోతుల్లోకి వెళ్ళండి. పక్షుల కిలకిలలను శ్రద్ధగా వినండి. వికసించిన పూలను విస్మయంతో చూస్తూ అబ్బురపడండి. దేనికి గుర్తింపు చీటీలను అతికించకండి. ప్రతి విషయాన్ని వర్గీకరిస్తూ, అంటే క్లాసిఫై చేస్తూ వాటికి గుర్తింపు చీటీలను అంటే లేబుల్స్ అతికించటమే తెలిసిన తనమంటే. తెలిసిన వారిగా మారకండి. పసితనం నుంచే గిటార్ని వాయించడం మొదలెట్టండి, లేదా వేణు ఊదటం నేర్చుకోండి. అలాగే చాలామందిని కలవండి, వాళ్ళతో మిళితమవ్వండి, వాళ్ళ నుంచి నేర్చుకోండి. దేనికి భయపడకండి. ఈ అస్తిత్వం మీకు శత్రువు కాదు. అది మీకు తల్లిలా అన్ని రకాలుగా సహకరించేందుకు సిద్ధంగా ఉందని నమ్మండి. ఈ మొత్తం అస్తిత్వాన్ని ఆశీర్వదించాలన్న గాఢమైన కోరికే ప్రేమ అంటే. ముందుగా మీరు ప్రేమ అనేది శారీరకపరమైన కామవాంఛ కాదు అని తెలుసుకోవాలి. ఒకసారి ఆ పాశవిక కోరిక తీరగానే, తిండి తినగానే ఆకలి తీరినట్లు మీ ప్రేమ కూడా అదృశ్యం అవుతుంది. అంతవరకు అతిలోక సుందరిగా కనిపించిన అదే స్త్రీ, అలెగ్జాండర్ the great లాగా కనిపించిన అదే పురుషుడు ఒకరినొకరు ఎలా వదిలించుకోవాలని చూస్తారు.
శారీరకపరమైన కామవాంఛ అన్ని జంతువుల్లోనూ, చివరికి చెట్లలో కూడా ఉంటుంది. అది ప్రత్యుత్పత్తి కోసం ప్రకృతి వేసిన బాట మాత్రమే. కామం ఒక గుడ్డి ఆకర్షణ మాత్రమే. కానీ ప్రేమ అనేది ధ్యానపూర్వకమైన ప్రశాంత హృదయం నుంచి నిశ్శబ్దంగా వెలువడే సుగంధ పరిమళం. మీరు నిజంగా ప్రేమ గురించి తెలుసుకోవాలనుకుంటే దాని గురించి పూర్తిగా మర్చిపోయి కేవలం ధ్యానం చేస్తే సరిపోతుంది. మీ తోటలో గులాబీలు వికసించాలంటే ముందు మీరు ఆ చెట్లకు ఎరువు వేసి, నీరు పోసి, కావలసినవన్నీ సమకూర్చి రక్షణ కల్పిస్తే తగిన కాలానికి గులాబీలు వాటంతటవే వికసిస్తాయి. అలా కాకుండా ఇప్పటికిప్పుడే నాకు అందమైన గులాబీలు కావాలి అని మీరు ఆ మొక్కలను గద్దించినంత మాత్రాన గులాబీలు అట్టే వికసించవు. ప్రేమ అనేది మీ ఉనికిలో వికసించే గులాబీ. దానికోసం మీరు మీ ఉనికిని సిద్ధం చేయాలి. మీరు మీలో ఉన్న చీకటిని తొలగించుకుని పరిపూర్ణమైన ఎరుకతో సిద్ధంగా ఉన్నప్పుడు ప్రేమ మీ ఉనికిలో దానంతటదే వికసిస్తుంది. ప్రేమ అనేది ఒక ఆధ్యాత్మిక అనుభవం. దానికి మీ ఉనికి అంతర్గత కేంద్రంతో, అంటే సెంటర్ ఆఫ్ బీయింగ్తో మాత్రమే పని ఉంటుంది. కానీ శారీరక శృంగారాలతో ఏమాత్రం సంబంధం లేదు. పంచాలనే గుణం మాత్రమే ప్రేమను సూచిస్తుందని చెప్పొచ్చు. ఎరుకతో కూడిన చైతన్యపు నీడే ప్రేమ. ప్రేమ ప్రవాహం తొలిసారి మిమ్మల్ని పూర్తిగా ముంచెత్తినప్పుడు మీలో ఏదో ఒక మార్మికమైన అనుభూతి కలుగుతుంది. కవిత్వంలో మీకు ప్రేమ ఎక్కడా దొరకదు. నిజానికి ప్రేమ గురించి ఏమీ తెలియని వాళ్లే ప్రేమ కవిత్వం రాస్తారు అని స్వానుభవంతో చెబుతున్నాను. అలాంటి కవులతో నాకు వ్యక్తిగత పరిచయం ఉంది. ప్రేమంటే ఏమిటో కేవలం మార్మికులకు మాత్రమే తెలుస్తుంది తప్ప ఇతరులకు తెలిసే అవకాశం లేదు. దేవుడే ప్రేమ అన్నాడు జీసస్, కానీ ఆయన సరిగ్గా చెప్పలేదంటాను నేను. దేవుడు ప్రేమ కాదు, ప్రేమే దేవుడు. ఈ రెంటికి చాలా తేడా ఉంది. దేవుడికి ఉన్న అనేక గుణాల్లో ప్రేమ ఒకటి. దేవుడి గురించి సూఫీ మార్మికుడు ఉమర్ ఖయ్యూం ఇంకా మెరుగ్గా చెప్పాడు. నేను ఏ మత గురువుల, ప్రవక్తల బోధనను పట్టించుకోకుండా నాలాగే ఉండదలుచుకున్నాను. ఎందుకంటే నేను దేవుడి ప్రేమను పూర్తిగా నమ్ముతాను. అదే నాకు చాలు. దేవుణ్ణి ప్రేమించడానికి మించిన పెద్ద పాపాన్ని నేనెటూ చేయలేను. కాబట్టి నేనెందుకు బాధపడాలి అన్నాడు.
నిజానికి ప్రేమను పొందాలంటే ముందు మీరు మాయం అవ్వాలి. ఎందుకంటే ప్రేమ ఉన్నప్పుడు మీరు ఉండరు. గొప్ప మార్మికుడైన కబీర్ ఇలా అంటాడు, సత్యం కోసం అన్వేషిస్తున్న నాకు సత్యం తెలిసింది. వెంటనే నేను చుట్టూ చూశాను, కానీ నేను ఎక్కడా లేను. అప్పుడు వెతికేవాడు ఉన్నంత వరకు సత్యం కనపడదని, సత్యం తెలిసిన వెంటనే వెతికేవాడు అదృశ్యం అవుతాడనే వింత విషయం నాకు తెలిసింది. సత్యం, సత్యాన్వేషి ఎప్పుడూ కలిసి ఉండలేరు. అలాగే మీరు ప్రేమ కలిసి ఒకటిగా ఉండలేరు. అది అసంభవం.